నది కలయికతో సంబంధం. మరి ఈ త్రివేణి సంగమంలో ప్రతి 12 సంవత్సరాలకి ఒకటి సరస్వతి పుష్కరాలు, గోదావరి పుష్కరాలు పెద్ద ఎత్తున జరుపుతూ ఉంటాం. మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారి సరస్వతి పుష్కరాలు జరిపే గొప్ప అవకాశం వచ్చింది. ఆ అవకాశం కూడా ఇక్కడ వేలాది మంది, లక్షలాది మంది భక్తులు ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని నుంచే కాక పక్కనున్న తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్, ఈ గోదావరి అటువైపున్న మహారాష్ట్ర భక్తులు, ఆ పైనున్న ఛత్తీస్గఢ్ సంబంధించిన అనేక మంది వేలాది మంది భక్తులు ప్రతి సందర్భంలో కూడా ఇక్కడికి వచ్చి కాళేశ్వర ముక్తేశ్వర స్వామిని దర్శించుకోవటం జరుగుతుంది. ఇది చాలా పవిత్రంగా కొలిచే ప్రాంతం ఇది. కాళేశ్వరుడు అదేవిధంగా ముక్తేశ్వరుని కొలిస్తే ఒకటే జన్మలో కూడా ముక్తి కలిగే అని చరిత్ర చెప్తా ఉంది. మనకు సంబంధించిన అనేక అంశాలు కూడా దీనిలో చెప్తా ఉన్న సందర్భంలో సరస్వతి పుష్కరాలు 2025 మే 15 నాడు రావటం జరుగుతుందని వేదమూర్తులు అందరూ కూడా తెలియజేయటం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, దేవాదాయ శాఖ మంత్రి గారు కొండా సురేఖ గారి ఆధ్వర్యంలో ఈరోజు నేను నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తామని మంతిని నియోజకవర్గంలో నేను మంత్రిగా కూడా ఈ పుష్కరాలను పెద్ద ఎత్తున జరపాలి. ప్రధానంగా దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే వేలాది మంది, లక్షలాది మంది భక్త సోదరులు వస్తూ ఉన్న సందర్భంలో మరి కనీస వసతులు కల్పించాలనే సమయం తక్కువ ఉన్నప్పటికీ, ఎలక్షన్లు కోడ్ వచ్చినప్పటికీ వీలున్నంత వరకు పెద్ద ఎత్తున ఎవరికి భక్తులకు ఇబ్బంది జరగకుండా అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. ఈ సందర్భంలో దీనికి ఉన్న ప్రత్యేకత ఇక్కడ ఈ త్రివేణి సంగమానికి సంబంధించి ఎక్కడో ఇతర ప్రాంతాల్లో ఈ గోదావరి నదికి లే సరస్వతి నదికి, ప్రాణహిత నదికి, లేకుంటే ఇతర నదులకు హారతి ఇవ్వటం జరుగుతుంది. ఎందుకు మన రాష్ట్రానికి సంబంధించిన ప్రజానికానికి హారతి చూడాలి, హారతి వల్ల జరిగే పుణ్యం వీరికి కూడా కలగాలి, మన ప్రాంతంలోనే ఈ హారతి ప్రోగ్రాం చేయాలని ఒక ప్రధానమైన హారతి ప్రోగ్రామ్ని చేస్తూ ఉన్నాం ఈ పుష్కరాల సందర్భంలో. దానికి కూడా ప్రత్యేకత ఏంటంటే కాశీ నుంచి, ఎందుకంటే వారికి ఉన్న అనుభవంతో ఈ గోదావరి హారతి, సరస్వతి నది హారతి ఇచ్చే క్రమంలో వారికి ఉన్న ప్రొఫెషనల్గా హారతిని ఖచ్చితంగా చేస్తే భక్తులందరికీ కూడా పుణ్యం కలుగుతుందని ఒక ప్రధానమైన ఉద్దేశంతో గత 10 రోజుల నుంచి కూడా ఈ హారతి ప్రోగ్రాం నడుస్తూ ఉంది.
సో ఈ సరస్వతి పుష్కరాల కోసం మీరు ఏమేమి ఇనిషియేటివ్స్ ఇక్కడ డెవలప్ చేసిండ్రు, దాని గురించి particularly ghats and for pilgrims facilitation briefly.
Yeah, ఒకటేమో ప్రతి పండుగ సందర్భంలో పెద్ద ఎత్తున ఇక్కడ భక్తులు వస్తుంటారు. ఉదాహరణకి శివరాత్రి సందర్భంలో వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. దానికంటే పదింతలు వచ్చే క్రమం కనబడ్డది. పోలీస్ అధికారులు కానీ జిల్లా యంత్రాంగం కానీ ఈరోజు ఇంతమంది వచ్చే అవకాశం ఉందని చెప్పిన నేపథ్యంలో ఒకటి ప్రధానమైన ఘాట్ ఉంది, కానీ త్రివేణి సంగమంలోనే స్నానం చేస్తారని అక్కడున్న ఈ ఘాట్ అంతా కూడా నిర్మాణం చేయటం జరిగింది. సరస్వతి ఘాట్, సరస్వతి ఘాట్కి సంబంధించి ఇక్కడ సరస్వతి దేవత విగ్రహం ఏర్పాటు చేసుకొని పోవాలనే ఉద్దేశంతో 17 అడుగుల విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకొని దాని ముందటనే ఈరోజు ఆరతికి సంబంధించి మరి 7 నదులకు సంబంధించి ఆరతి ప్రోగ్రాం నిర్మాణంతో పాటు అటు ప్రక్కన ఉన్న మొట్టమొదటిసారి, ఎందుకంటే చిన్న ప్రాంతం ఇది, మారుమూల ప్రాంతం, అటవీ ప్రాంతం. ఈ ప్రాంతవాసులకు ఇక్కడ ఉన్న వారికి చిన్నగా వసతులు ఉన్నప్పటికీ ప్రభుత్వ పరంగా రేపు మరి ఇతర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులందరికీ కూడా కనీస సౌకర్యాలు టెంపరీగా కూడా మొట్టమొదటిసారి టెంట్ సిటీని ఏర్పాటు చేశాం. దాదాపు 50 పడక గదులతో కూర్చొని ఉన్న ఈ టెంట్ సిటీని ఏర్పాటు చేసుకొని అక్కడ కూడా వసతులు ఇవ్వడానికి ఒక ప్రయత్నం. దాంతోపాటు చేంజింగ్ రూమ్స్, ప్రధానంగా మహిళా సోదరిమణులకు చేంజింగ్ రూమ్స్, ఇలాంటి ప్రాంతంలో ఇలాంటి సందర్భాల్లో వారికి ప్రైవసీ ఉండాలని చేంజింగ్ రూమ్స్ ఏర్పాటుతో పాటు ఇక్కడ మంచినీటికి ఇబ్బంది లేకుండా, ఏ సౌకర్యం విషయంలో కూడా ఇబ్బంది లేకుండా అనేక జాగ్రత్తలు కూడా జిల్లా యంత్రాంగం, దేవాదాయ శాఖ సంబంధించిన వారు వీలైనంత వరకు కల్పించడం జరిగింది. సరే, ప్రకృతి వైపరీత్యాలు వస్తూ ఉన్నాయి. 10 రోజుల నుంచి ప్రతిరోజు కూడా వర్షం పడుతూ ఉంది. దాన్ని ఒక ఛాలెంజ్గా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తీసుకోవటం, ఛాలెంజ్గా తీసుకొని వీలైనంత వరకు దాన్ని భక్తులపై ప్రభావం చూపెట్టకుండా ఉండే ప్రయత్నం చేస్తాం.
అండ్ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ ఫర్ this పుష్కరాలు, what are the developments that you have done and Basic infrastructure buildup that has happened.
Yeah, ఇప్పుడు బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మాకు పంచాయతీరాజ్ రోడ్డు, ఆర్ఎన్బి రోడ్డు, ఇరిగేషన్కు సంబంధించిన వసతులు, ఈ ఘాట్ నిర్మాణం కానీ, ఘాట్కు అప్రోచ్ కానీ, ఘాట్కు సంబంధించిన అనేక అంశాల విషయంలో అన్ని జాగ్రత్తలు తీసుకొని మధ్యలో 2 నెలలు ఎలక్షన్ కోడ్ రావటం వల్ల కొద్దిగా ఇబ్బంది అయినప్పటికీ యుద్ధ ప్రతిపాదిక మీద అన్ని పనులు, రోడ్లు కానీ, మంచినీటి సదుపాయం కానీ, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కానీ ఓ ఒక్క నిమిషం కూడా పోకుండా ఉండే ప్రయత్నం చేయటం జరిగింది. భక్తులు కూడా ఆ విధంగా సహకరిస్తూ ఉన్నారు. ఎందుకంటే పెద్ద ఎత్తున లక్షలాది మంది వచ్చినప్పుడు భక్తుల సహకారం లేకుంటే ఏది నడవదు. ఉదాహరణకు చెప్తా ఉన్నాము, వర్షం వచ్చి పడ్డది, ఎవరు కూడా ఆపలేరు. అది ప్రభుత్వం ఒక పక్షాన ఆపలేదు, భక్తులు కూడా కోరుకున్న దేవుడు ఏం ఆలోచన చేస్తే అదే అవుతుంది. సో ఆ సందర్భంలో కూడా భక్తులు సహకరించడం, జిల్లా యంత్రాంగాన్ని సహకరించడం, అరే వర్షం పడ్డది కదా దీంట్లో మనం అందరం కూడా సహకరించాలని గత 3-4 రోజుల నుంచి పడతా ఉన్న వర్షం ప్రభావితం కూడా జిల్లా యంత్రాంగం, దేవాదాయ శాఖ సంబంధించి వీలున్నంత వరకు మా ప్రభుత్వ యంత్రాంగం కూడా యుద్ధ ప్రతిపాదిక మీద ఎవరికి ఇబ్బంది లేకుండా కార్యక్రమాలు చేస్తాం.
And now it is coming to the fag end. What was the response so far and how are you seeing that ending?
చాలా పెద్ద ఎత్తున స్పందన ఉంది. వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు చాలామంది కూడా. ఎందుకంటే అటవీ ప్రాంతం, చాలా కష్టపడి రోడ్లు వేయడానికి, డబుల్ రోడ్ వేయడానికి కూడా చాలా సంవత్సరాలు పట్టింది. సో దాన్ని 4 లేన్ చేయడానికి ఒక ప్రయత్న భాగంలో సెంట్రల్ రిజర్వ్ ఫారెస్ట్ కనుక దాని అనుమతులు పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ ప్రయత్నంలోనే రాబోయే 2 సంవత్సరాలకు రాబోయే గోదావరి పుష్కరాలకు సంబంధించి ఆ ప్రయత్నంలోనే గట్టిగా కృషి చేస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడుతూ ఉన్నాం. సో అది కూడా మళ్ళీ వచ్చేవరకు కాళేశ్వరం చిన్న పుణ్యక్షేత్రం, అంటే పుణ్యక్షేత్రం పెద్దది కానీ చిన్న గ్రామం, లక్షలాది మంది వస్తూ ఉన్న తరుణంలో దీన్ని మేనేజ్మెంట్, ఇది ట్రాఫిక్ మేనేజ్మెంట్ అనుకోండి, వచ్చే వెహికులర్ ట్రాఫిక్ కానీ, లేకుంటే నడక ద్వారా కానీ, లేకుంటే టూ వీలర్ ద్వారా కానీ, ఈ ట్రాఫిక్ మేనేజ్మెంట్ అనేది బిగ్గెస్ట్ ఛాలెంజ్. సో దాన్ని ఛాలెంజ్ అధిగమించడానికి రేపు గోదావరి పుష్కరాలు 2 సంవత్సరాలు ఇంకా పెద్ద ఎత్తున, ఎందుకంటే ఈ విధంగా మా ప్రభుత్వం పెద్ద ఎత్తున భక్త సోదరులందరికీ కూడా ఎక్కడికో నార్త్ ఇండియా పోయో ఎక్కడికో ఆ ప్రాంతాలకు పోకుండా ఇక్కడే మన ప్రాంతంలో ఉన్న విశిష్టతను, ఈరోజు కాళేశ్వరానికి సంబంధించి త్రివేణి సంఘానికి సంబంధించిన విశిష్టతను తెలియజేసే ప్రయత్నంలో భక్త సోదరులందరికీ కూడా మన ప్రాంతంలోనే ఇంత పెద్ద ఎత్తున దేవాలయం ఉంది. 3 నదులకు సంబంధించి గోదావరి ప్రాణహిత అంతర్వాహిని అయిన సరస్వతీ నదికి పూజలు చేసే మరి అవకాశం వచ్చినప్పుడు దీన్ని ఉపయోగించుకునే కార్యాచరణ తీసుకునే ప్రయత్నంలో మేమందరం కూడా సమిష్టిగా పనిచేస్తూ తీసుకెళ్తా ఉన్నాం. సరే, చిన్న చిన్న డెఫినెట్లీ ఇబ్బందులు ఉంటాయి, దాన్ని భక్త సోదరులు కానీ ఇతరులు కానీ అర్థం చేసుకొని పెద్ద ఎత్తున సహకరిస్తా ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం లక్షలాది మంది కంట్రోల్ చేయాలి. Self discipline of devotees, వారి వారి పట్లనే క్రమశిక్షణ అనేది పెద్ద ఎత్తున సహకరిస్తుంది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం.
Great. Lastly, what is your personal experience of this and how do you feel about?
Definitely నాకు ఒక పెద్ద అవకాశం, దేవుడు తలంచిన వేళ ఇంత పెద్ద పుష్కరాలకు సంబంధించి, అంటే ఒకటే ప్రాంతం కనుక పెద్ద ఎత్తున చేపియాలనే ఒక తపనతో, ఉత్సాహంతో, మరి మా ప్రభుత్వ సహకారంతో, ముఖ్యమంత్రి గారి చొరవతో ఈ ప్రాంతంలో ఉండటం ఒక పుణ్యక్షేత్రం, దాంట్లో ప్రధానంగా త్రివేణి సంగమం నా నియోజకవర్గంలో ఉండటం, దానికి దేవుడు కల్పించిన ఒక అవకాశం, ఒక ఆశీర్వాదాన్ని కూడా 10 మందికి పంచే అవకాశాన్ని తీసుకొని ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తాం. Great feeling, great divine blessings to me and to my family and to my people over here.
Great. Lastly, what are your future plans for this? మీరు ఏం ఫ్యూచర్ ప్లాన్స్ ఇక్కడ చేద్దాం అనుకుంటున్నారు for Godavari Pushkar?
No, this yeah Godavari పుష్కరాలకు సంబంధించి ఇక్కడ మేము చూసిన చిన్న చిన్న ఇబ్బందులు, ప్రకృతి వైపరీత్యం వచ్చినప్పుడు ఏ విధంగా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది, ప్రధానంగా దానివల్లనే ఒక ప్రధానమైన అంశం. దానికి తోడు ఇంకా వసతులు, ఉదాహరణకి చేంజింగ్ డ్రెస్సెస్ ఎంత పెద్ద ఎత్తున వస్తారని మేము ప్రతిరోజు 50,000 60,000 మంది వస్తారంటే ప్రతిరోజు 2 లక్షలు 3 లక్షలు వచ్చే క్రమంలో ఇవన్నీ బేసిక్ ఛాలెంజెస్ అనేవి ఏవైతే ఇబ్బందులు ఏమైనా లిమిటేషన్స్ ఏవైతే మనకి కనబడ్డాయో దాన్ని అధిగమించే కార్యక్రమం చేస్తాం. మొత్తం ఇక్కడే కాదు, యావత్ గోదావరి పుష్కరాలు నిజామాబాద్ నుంచి మొదలు పెట్టుకుంటే ఖమ్మం చివరి ప్రాంతం వరకు కూడా మొత్తం గోదావరి పుష్కరాలు పెద్ద ఎత్తున మంచిగా చాలా పెద్ద స్కేల్లో చేయాలని మా ప్రభుత్వ ఉద్దేశం. దాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం తీసుకుంటాం.
And particularly at Kaleshwaram, ఇక్కడ మీరు ఎక్స్పాన్షన్ ప్లాన్స్ ఏమున్నాయి ఘాట్ మీద?
సరే, యా కాళేశ్వర ముక్తేశ్వరం సంబంధించి దక్షిణ కాశీగా కొలవబడుతుంది. ఈ దక్షిణ కాశీకి సంబంధించి ఇది ఒకటి పిలిగ్రిమేజ్ ప్లేస్తో పాటు ఒక ప్రధానంగా పిలిగ్రిమేజ్ టూరిజం ప్రాంతంగా అభివృద్ధి చేయాలనే ఒక సంకల్పంతో పోతా ఉన్నాం. ఈరోజు మీరు ఘాట్ అక్కడ చూస్తూ ఉంటే ఆ నిర్మాణ కార్యక్రమాలు కానీ, ఆ ఘాట్ కానీ, ఆ ఘాట్ నుంచి మెయిన్ ఘాట్ వరకు కూడా ఒక ప్రధానమైన ఘాటును నిర్మాణం చేసి దాంట్లో ఇక్కడికి వచ్చే భక్త సోదరులందరికీ కూడా ఈదర్ టూరిజం ఆస్పెక్ట్లో, భక్తుల ఆస్పెక్ట్లో ఒక బ్యూటిఫుల్గా ఒక టూరిజం పిలిగ్రిమేజ్ టూరిజం కేంద్రంగా చేయాలని we are taking all the necessary steps, and tomorrow also we'll see that it will happen because we have 2 Years of time. In this festival, we had paucity of time and shortage of time. What we thought of doing it, we will definitely do before Godavari Pushkaram. And it's a great opportunity for me and basically and for my people over here who are hosting this big festival in our place, especially in my constituency. The Godavari Mata, Pranahita Mata and Antaryami Saraswati Mata blessings, which has been to me and to my family and to my people over here, which gave us a great divine opportunity for us to conduct this. And at the same time, the district administration and the endowments department and the government at the largest support, because all the functional department like Panchayat Raj, R&B, endowments, electricity, irrigation, all put together, police, all put together, putting their all thousands of employees over here within a short span of time, could able to do what best we can. And I appreciate, because shortcomings will be there any day. I'm not here to boast everything. Small shortcomings there. We are every day in and day out, district collector and administration 24/7 are trying to overcome that. And the issue being is, it's basically because of the nature. This calamities, heavy rainfall during summer, which is not expected generally.
Incoming call from TV Veerannagoud.HZB identified by.
These are all creating huge time in this huge gathering especially, and in this huge pilgrimage, what we hold in any part of the world or in any part of India or any part of our state, until unless the self-discipline of the pilgrims, they don't take into consideration, we can't really perform. And really appreciate, the discipline of all the pilgrims and the devotees over here who are coming here for a great spiritual purpose to take a holy dip. Is also a biggest contribution and addition to the efforts made by the district collector and the district administration and the endowment department and the public and the government at large. And this I take it as a divine blessing. And this opportunity has come down to me because this time the government is there. And being a member of a cabinet here, definitely, God has thought maybe. So this is where he has given us the opportunity, and we are trying to do what best to, definitely I would like to, distribute what Punyam gets to all lakhs and lakhs of people from here.
Thank you so much.
Thank you.
Thank you.